Hello friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనందరికీ కూడా ఉపయోగపడేటటువంటి వీడియో. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి, అందులో కూడా మధ్యతరగతిలో హౌస్ వైఫ్స్కి కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, వంట చేసేటటువంటి ప్రతి ఒక్కరికి మరి వంటింట్లో ఎలాగ మనం 5 రకాలుగా సేవింగ్ చేసుకోవచ్చు అనేటటువంటి విషయాన్ని ఈరోజు నేను మీతో చెప్పాలి అనుకుంటున్నాను. అది కూడా వంటింట్లో నుంచే మాట్లాడితే బాగుంటుందని ఇలా పనులు చేసుకుంటూ నేను మీతో మాట్లాడాలని ఈరోజు డిసైడ్ అయ్యాను. అయితే నా ఛానల్లో రకరకాల వీడియోస్ ఉంటాయండి. ముఖ్యంగా మనీ సేవింగ్కి సంబంధించినటువంటి వీడియోస్, లైఫ్ స్టైల్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే చాలా ఉంటాయండి. అన్నీ కూడా ఉపయోగకరమైనవే ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు వాటిని వాచ్ చేయండి. ఇంకా వేరే వాళ్ళకి షేర్ చేయటం ద్వారా వేరే వాళ్ళకి కూడా అది యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియజేస్తే ఇలాంటి వీడియోస్ మరిన్ని నేను ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావటానికి నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఇకపోతే వంటింట్లో విషయాలకు వస్తే మనము ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టే దేనికోసము అంటే మనం తినేటటువంటి ఆహారం కోసం కదండి. మరి ఆ వంటింట్లో ఉన్నటువంటి వంటింటి ఖర్చులు ఎలాగ మనం సేవ్ చేయాలి అనేటటువంటి విషయాన్ని ఈరోజు మాట్లాడుకుందాము. 5 రకాల పద్ధతులుగా నేను వివరించి చెప్తానండి. మొదటిది ఏంటి అంటే పాలు, పెరుగు, నూనె ఇలాంటివన్నీ కూడా వీటి గురించి నేను ముందు మాట్లాడతాను. ప్రతి ఇంట్లో పాలు పోయించుకుంటూ ఉంటాం కదండి. అయితే ప్రతి ఇంట్లో పాలు పోపించుకునేటప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే బద్ధకం వచ్చేసి పాలు తర్వాత కాయొచ్చులే అనుకుంటూ ఉంటారు. ఆ పాలు విరిగిపోతూ ఉంటాయి. సాయంత్రము కొన్ని పాలు మిగిలిపోతే అటు ఇటు కాకుండా మిగిలిపోయినాయి అని చెప్పి వాటిని వదిలేస్తూ ఉంటారు. అవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా పాలు అనేది చాలా వాల్యుబుల్ అండి. కాబట్టి ఈ పాలని మనం తీసుకురాగానే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టకుండా చక్కగా కాచి పక్కన పెట్టుకొని మరలా మన సాయంత్రం మిగిలిపోతే మరలా కాచి, ఇంకా మిగిలిపోతే చక్కగా తోడు పెట్టుకొని, కొద్దిగా మిగిలినా సరే ఒక చిన్న గ్లాసుడైనా సరే వాటిని తోడు పెట్టుకొని అలాగ మనము పాలని సేవ్ చేసుకోవచ్చండి. చాలామంది పాలు తాగుతామని చెప్పి పోయించుకుంటూ ఉంటారు. సాయంత్రం అయ్యేటప్పటికి అవి విరిగిపోయినాయి అంటారు, మళ్ళీ వాటిని పడేస్తూ ఉంటారు. ఈ విధంగా చాలా వేస్ట్ చేస్తూ ఉంటారండి. అలాగే పెరుగు విషయానికి వస్తే పెరుగు అయితే ప్రతిరోజు తినటం అనేది చాలా మంచిదండి. ఈరోజు మా ఇంట్లో అయితే ప్రతిరోజు పెరుగు అనేది తింటామండి. అయితే పెరుగు చాలామంది పాలు ఎలాగ కొనుక్కొచ్చుకుంటారో పెరుగుని కూడా అలాగ కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా పెరుగుని పాలని తోడుపెట్టుకొని చక్కగా పెరుగు చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము, మనీ సేవింగ్కి మనీ సేవింగ్ కూడా అవుతుందండి. అయితే పెరుగు తోడు పెట్టుకోవటానికి కావాల్సింది మనకి రెండే రెండు నిమిషాలండి. పాలు కాయటానికి ఒక 2 నిమిషాలు పడుతుందేమో, 2 నిమిషాలు కూడా పట్టదు, అంత వేడి కూడా అవసరం లేదు నాకు తెలిసి. ఆ 2 నిమిషాలు పాలు కాచి కొద్దిగా పెరుగులో తోడు వేస్తే, అంటే ఆ 2 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే మనము చక్కటి పెరుగుని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మంచి ఆరోగ్యకరమైనటువంటి పెరుగును తినొచ్చు, మంచి మంచి మీగడ పెరుగును ఎంజాయ్ చేయొచ్చు. అలా కాకుండా బయట కొని తెచ్చుకున్నాం అనుకోండి, ఆ పెరుగు వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే పాలతో పాటు పెరుగు కూడా కొంటే ఆ పెరుగు మన ఇంట్లో తయారు చేసుకునేటటువంటి పెరుగు కంటే కూడా కాస్ట్లీ ఉంటుందండి. కాబట్టి పాలు, పెరుగు అలాంటి వాటి విషయంలో చాలా మనము ఒక్కసారి ఆలోచించుకొని వాడుకోవాలండి. రోజుకి ఎన్ని ప్యాకెట్లు కావాలి ఏంటి అనేది కూడా మనము ఆలోచించుకోవాలండి. ఇంకా పోతే నూనె విషయంలో కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా చాలామంది కూరల్లో మరీ ఎక్కువ నూనె పోసేస్తూ ఉంటారు. నూనె లేకపోతే కూర రుచి రాదు, నిజమేనండి. కానీ ఎంతవరకు అవసరమో నూనె అంతవరకే వాడుకుంటే చాలా మంచిదండి. ఆరోగ్యానికి మంచిది, అటు డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈరోజు మనము ఇంత నూనె వేసామనుకోండి, 2 గంటలు ఎక్కువైందనుకోండి, ఇంకొకసారి గుర్తుపెట్టుకొని 1 గంట వేసుకోవాలన్నమాట. అలాగా ఇంకా నెయ్యి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. బయట ఎంత కాస్ట్ మనకు తెలుసు కదా నెయ్యి. అయితే నేను ఇంట్లో తయారు చేసుకునేటటువంటి నెయ్యి కాస్ట్ సంగతి ఏమో కానీ నాకు అలా తయారు చేసినటువంటి నెయ్యి చాలా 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 ఇష్టం అండి. ఆ రుచి బయట ఎక్కడ కొన్నా కానీ దొరకదనమాట. కాబట్టి ఇంట్లోనే పెరుగు మీద మీగడ పక్కనకి తీసి మరి తయారు చేసి నెయ్యి చేసి ఆ రోజంతా నెయ్యి చేసిన రోజంతా కూడా నెయ్యి వాసన ఇంట్లో వస్తూ బా ఎంత బాగుంటుందండి. డబ్బులకి డబ్బులు సేవ్ అవుతాయి, ఎంత మంచి నెయ్యి తినచ్చో మనం కదండి. అలాగే ఇంకా సరుకులు, గ్యాస్ గురించి రెండవ పద్ధతి అండి. సరుకులు కూడా మనకు అవసరమైనంత వరకే తెచ్చుకొని, మరి సపోజ్ 1 కేజీ కందిపప్పు ఈ నెల పట్టుద్ది అనుకుంటే 1 కేజీనే తెచ్చుకోండి. 2-3 కేజీలు తెచ్చి పడేద్దాం అవే ఉంటాయి కదా అనుకుంటే అవి పురుగు పట్టేస్తాయి, చీమలు పట్టేస్తాయి, అలా రకరకాలుగా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. ఉన్నాయి కదా అని చెప్పి ఒక్కొక్కసారి గుప్పెడు ఎక్కువ వేసేస్తూ ఉంటాం కంటికి ఎక్కువగా కనపడినప్పుడు. కాబట్టి నెలవారీ సరుకులు ఎంతవరకు అవసరమో అంతవరకే తెచ్చుకోండి. మీకు కావాలి అంటే నెలవారీ సరుకుల లిస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంతవరకు తెచ్చుకోవాలి అనేటటువంటి విషయాన్ని నేను ఇంకా డీటెయిల్డ్గా మీతో చెప్దామనుకుంటున్నానండి. ఇంకపోతే గ్యాస్ కూడా చాలా జాగ్రత్తగా వాడుకుంటే గ్యాస్ మీద కూడా మనము చాలా వరకు ఆదా చేయొచ్చు. అయితే గ్యాస్ గురించి కూడా ఎలా ఆదా చేసుకోవాలి ఏంటి, సన్నని మంట మీద వండుకోవాలి, చక్కగా మూత పెట్టి వండుకోవాలి, మనకి అవసరమైనటువంటి పదార్థాల వరకే మనము వండుకోవాలి. తక్కువగా మరి ఎక్కువ ఎక్కువ వండేసి పడేస్తే కూడా గ్యాస్ వేస్ట్ అయిపోతుంది అనేటటువంటి విషయాలు నేను చాలా ఇదివరకు వీడియోస్లో చెప్పానండి. ఇప్పుడు ఇంకా మీకు కావాలంటే వాటిని కూడా మళ్ళీ నేను చెప్తాను. అయితే ఇకపోతే బయట భోజనం, ఈ రోజుల్లో బయట భోజనం తినటం అనేది ఒక ఫ్యాషన్ కాదండి, అలవాటుగా మారిపోయింది. ఎక్కువగా బయటికి వెళ్దాం, భోజనం చేద్దాం అన్నటువంటి పరిస్థితే ఉంది. కానీ బయట భోజనము ఇంటి భోజనం అంత రుచి వస్తుందా చెప్పండి? మరి నాకైతే అలాంటి రుచి ఎక్కడ దొరకదు. కానీ బయట భోజనము మరి మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రిఫర్ చేస్తూ ఉన్నప్పుడు మరి బయట మరి ఎలాంటి టేస్ట్లు ఉంటాయో అలాంటి టేస్ట్ ప్రకారంగా మనం ఇంట్లోనే రకరకాల వంటలు చేసి పెడుతూ ఉంటే వాళ్ళు బయట భోజనాన్ని మర్చిపోతూ ఉంటారు. అలాగే ఎప్పుడైనా సరే అకేషనల్గా ఒక్కసారి రెండుసార్లు అంటే పర్వాలేదు, కానీ పదే పదే బయటే భోజనం చేస్తూ ఉండటం వల్ల అసలు చాలా డబ్బులు తెలియకుండా ఖర్చు అయిపోతూ ఉంటాయండి. ఒక్కసారి బయటకు వెళ్ళి నలుగురం తిన్నామంటే, రెస్టారెంట్కి వెళ్ళి కూర్చున్నామంటే మినిమం 2000 బిల్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ఇక కూరగాయలు, పండ్లు, స్వీట్స్, హాట్స్ ఇలాంటివన్నీ కూడా మరి మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే తెచ్చుకుంటే కూరగాయలు పాడైపోకుండా, పండ్లు కూడా వాడిపోకుండా, పాడైపోకుండా, స్వీట్స్ కూడా బూజు పట్టకుండా, హాట్ అనేది మెత్తబడిపోకుండా చక్కగా ఎంతవరకు అవసరమో అంతవరకే లిమిటెడ్గా ఒక ప్లాన్గా ఈ వారం మనం ఏం కూరగాయలు వండుకోవాలో ముందే నిర్ణయించుకొని ఆ ప్రకారంగా మనము ప్లాన్ చేసుకుంటే బాగుంటుందనేది నాలుగవదండి. ఇక ఐదోది వచ్చేసి చికెన్, మటన్లు అలాంటివి వీలైనంత వరకు తగ్గిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆరోగ్యం దృష్ట్యా ఎక్కువగా కూరగాయలు, పండ్లు తీసుకోమంటున్నారు. కానీ మరి పిల్లలకి, మరి ఇంట్లో వాళ్ళకి వండి పెట్టాలి కదండి. కాబట్టి తప్పదు కాబట్టి వారానికి ఒక్కసారి ఎంతవరకు అవసరమో అంతవరకే తెచ్చుకుంటే ఇంకా మిగులుతుంది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లవారి తిని అనారోగ్యం పాలయ్యే కంటే ఈరోజు ఎంతవరకు చికెన్ అవసరమో, మటన్ అవసరమో మరి అనేది ఒక్కసారి డిసైడ్ చేసుకొని చక్కగా ఆ ప్రకారంగా వాడుకుంటే మనకి. సారీ అండి, ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే మనము బాగా తినాలి, చక్కగా తినాలి, ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్ తీసుకోవాలి. అయితే వేస్టేజ్ అనేది అరికట్టడం వల్ల మనము మనీ సేవ్ చేసుకోగలుగుతాము, మనల్ని మనం ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతాము. కాబట్టి ప్రతి విషయంలో మనం వంటగదిలో ఎలాగ సేవ్ చేయొచ్చు, ఎలాగ ఎక్కడ వేస్ట్ చేస్తున్నాం అనేటటువంటి ఆలోచించుకొని ఒక్కసారి మనము వాటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసుకొని మరి ఆ ప్రకారంగా మనము సెర్చ్ చేసుకొని మరి ఫాలో అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇదండి. నా వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది అంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇది. ఈ 5 పద్ధతులు మీకు నచ్చాయి అనుకుంటూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, నాది కూడా కూర రెడీ అయిపోయింది, మీరు చూసుంటారు. Bye bye.